అందరికీ నమస్కారం. ఈరోజు మీకు గుడ్ న్యూస్ తీసుకురావడం జరిగింది. ఏపీ టెట్ గురించి ఎదురు చూస్తున్న వారికి మంచి గుడ్ న్యూస్. ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. అందరూ స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూసి మీ యొక్క అభిప్రాయాలను తెలియజేయండి. ఉద్యోగస్తులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఏపీ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కు ప్రభుత్వం సోమవారం జూలై ఒకటిన నోటిఫికేషన్ విడుదల చేస్తుంది. పాఠశాల విద్యాశాఖ అధికారిక వెబ్సైట్లో దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మంగళవారం నుండి అందుబాటులోకి ఉంచనున్నట్లుగా ఆ శాఖ కమిషనర్ సురేష్ కుమార్ ఆదివారం తెలిపారు. వెబ్సైట్ లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది, మీరు దాన్ని గమనించండి. జూలై మూడవ నుంచి పదహారు వరకు దరఖాస్తు ఫీజు చెల్లించేందుకు అవకాశం కల్పించనున్నారు. జూలై నాలుగు నుండి పదిహేడు వరకు దరఖాస్తులు స్వీకరించనున్నారు. ఆగస్టులో టెట్ నిర్వహించే అవకాశం ఉంది. ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహించనున్నారు. అలాగే మెగా డిఎస్సికి వారం రోజుల్లో ప్రత్యేక ప్రకటన విడుదల చేయనున్నారు. టెట్కు డిఎస్సికి మధ్య తొంభై రోజులు పైగా వ్యవధి ఉండేలా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. All the best for your TET exam. Thank you for watching.